Shasthra Prakaram ఇంట్లో కొన్ని జంతువుల ఫోటోలు పెడితే అదృష్టం కలిసొస్తుంది. మెరుపు వేగంతో ఇంటికి డబ్బు వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని జంతువుల చిత్రాలు లేదా బొమ్మలు శుభప్రదంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా 6 జంతువుల ఫోటోలను, బొమ్మలను ఇంట్లో పెట్టుకోవడం మంచిదని చెప్పబడింది. ఇంట్లో పెట్టుకోవలసిన జంతువుల ఫోటోలు లేదా విగ్రహాలలో ఏనుగుల జంట ముఖ్యమైనది. ఏనుగుల జంటను ఇంట్లో పెట్టుకుంటే ఆ కుటుంబం సమిష్టిగా ఉంటుంది. అంతేకాదు ఆర్థికంగా కూడా శక్తివంతంగా ఉంటుంది. ఇంట్లో పెట్టుకోవాల్సిన మరొక జంతువు ఫోటో తాబేలు. తాబేలు ఫోటోలు కానీ తాబేలు బొమ్మను గాని పెట్టుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తాబేలు విష్ణువు యొక్క రూపంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇంటికి తూర్పున లేదా ఉత్తరం వైపున తాబేలును పెట్టడం మంచిదని సూచించబడింది. హంసల జంట ఫోటోలు పెట్టుకుంటే చాలా మంచిది. డ్రాయింగ్ రూంలో కానీ బెడ్రూంలో గాని హంసల జంట ఫోటోలు పెడితే బాగా కలిసొస్తుందని చెప్పబడింది. ముఖ్యంగా బెడ్రూంలో హంసల జంట ఫోటో వైవాహిక జీవితాన్ని బలోపేతం చేస్తుందని చెబుతారు. వాస్తు ప్రకారం చేపల ఫోటోలను, బొమ్మలను లేదా నిజమైన చేపలను ఇంట్లో పెట్టుకుంటే సంపద మరియు శక్తి ఆ కుటుంబ సభ్యులకు వస్తుందని చెప్పబడింది. చేపలను శక్తికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎవరి ఇంట్లో చేపలు ఉంటే ఆ ఇంట్లోకి సంపద వచ్చి తీరుతుంది. ఇంట్లో ఆవు ఫోటోలను కానీ బొమ్మలను కానీ పెట్టుకుంటే మంచిదని చెబుతారు. ఆవులో అందరూ దేవతలు నివసిస్తారు అని చెబుతారు. కాబట్టి ఇంట్లో ఆవు విగ్రహాన్ని ఉంచుకోవడం వల్ల ఆ కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది అని వారికి అన్ని విధాలా కలిసి వస్తుందని చెబుతారు. ఇక ఇంట్లో పెట్టుకోవాల్సిన మరొక జంతువు ఫోటో ఉంటే ఒంటె పోరాటానికి మరియు విజయానికి ప్రతీక. ఇంట్లో ఉన్న డ్రాయింగ్ రూంలో కానీ లివింగ్ రూంలో కానీ వాయువ్య భాగంలో కానీ ఒంటె ఫోటోను, బొమ్మలను గాని ఉంచడం వల్ల కలిసొస్తుందని, అనుకున్న పనులు నెరవేరుతాయని, సంపద వృద్ధి జరుగుతుందని చెబుతారు.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి ఇతరులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.